ఈరోజు నేను పక్కా కొలతలతో ఒక కేజీ వరకు చేపల పులుసుని తయారు చేస్తున్నాను. చాలామందికి చాలా కష్టం కదా చేయడం అన్నా తినడం అన్నా. ఈ విధంగా తయారు చేయండి, చాలా ఈజీగా వచ్చేస్తుంది. సండే ఎప్పుడు వస్తుందా, చేపల పులుసు ఎప్పుడు తయారు చేసుకుని తిందామా అని వెయిటింగ్ లిస్ట్లో ఉంటారు. ఇప్పుడు నా స్టైల్లో పక్కా కొలతలతో ఒక కేజీ చేపల పులుసు ఎలా తయారు చేసుకోవాలో ఒకసారి చూసేద్దామా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చి వన్ కేజీ అనమాట. చాలా క్లీన్గా ఉప్పు పసుపు వేసి కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. కొంచెం తలకాయలు ఎక్కువ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పులుసుకి మరి చింతపండు కావాలి కదా, ఇక్కడ నేను నల్లగొండ చింతపండు ఒకటిన్నర నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బాణలిలో ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజు ఎర్రగడ్డల్ని ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఒక పెద్ద టమాటాని ముక్కలుగా కట్ చేసి వేసుకున్న తర్వాత అర స్పూను జీలకర్ర, ఏడు ఎనిమిది కరివేపాకు, అలాగే సంబారం అంటారు కదా దాన్ని ఒక అర స్పూన్ వరకు వేసుకుంటే చాలా ఫ్లేవర్గా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ బాగా మగ్గించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆరిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మసాలా కోసం ఒక ఇరవై వరకు తెల్లగడ్డ పాయలు, అర టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత పులుపు సాంబార్ కాబట్టి కారం ఎక్కువనే వేసుకోవాలి. ఇక్కడ నేను మూడు స్పూన్ల వరకు ఎర్ర కారంని వాడుకుంటున్నాను. అలాగే ఒక స్పూన్ నిండా ధనియాల పౌడరు, కొంచెం కొత్తిమీర ఆకు వేసుకొని వీటన్నింటిని మనం మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండ్లలో ఇంకా ఒక నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆవాలు ఒక స్పూన్ వేసుకొని బాగా చిట్లిన తర్వాత మనం రుబ్బుకున్నాం కదా ఆ పేస్ట్ మొత్తం దీంట్లో వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. మరి ఎక్కువసేపు దీన్ని ఫ్రై చేయాల్సిన అవసరం ఏమీ లేదన్నమాట. ఇప్పుడు ఒక ఏడో ఎనిమిది కరివేపాకు ఆకులు వేసుకున్న తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో కొంచెం నీళ్లు వేసుకొని కడిగి వేసుకోవాలి. దాన్ని కూడా ఇంకా వదలరా అంటే ఇంకేం చేద్దాం చెప్పండి, ఇంకా అది కూడా వేస్ట్ అయిపోతుంది కదా పాపం, అదేం పాపం చేసింది అందుకనేసి. ఇప్పుడు చింతకాయని చూపించాను కదా, బాగా క్లీన్గా కడిగి ఇట్లా చేత్తోనే బాగా పిసికిన తర్వాత ఇట్లా గుజ్జును మొత్తం తీసి వేసుకోవాలి. మీరు కావాలంటే ఫిల్టర్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. నాకు ఇట్లే అలవాటు కాబట్టి వేసుకుంటున్నాను, మీ ఇష్టం అండి, మీ అలవాటుని ఏం నేను కాదనడం లేదు. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం గట్టిగా ఉంది కదా, మరి ఇంత గట్టిగా ఉంటే ఏదో మనం పేస్ట్ లాగా తిన్నట్టుంటుంది. ఇప్పుడు ఒక రెండు గ్లాసుల వరకు ఇక్కడ నేను నీళ్లు పోసుకొని బాగా ఉడకబెట్టుకుంటున్నాను. ఇంకా చివరికి నేను ఉప్పు వేయడం మర్చిపోయానా, ఇప్పుడు ఉప్పు వేసాను కదా. ఇది వచ్చి ఆవాలు అలాగే మెంతులు ఫ్రై చేసుకొని పౌడర్ చేసుకుని పెట్టుకుంటాను. ఆ పౌడర్ని ఇక్కడ నేను ఒకటిన్నర స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. ఈ పౌడర్ కంపల్సరీ వేసుకోవాల్సిందే. ఇప్పుడు దీన్ని బాగా తెల్లకాగనివ్వాలి. చుట్టూ అట్లా కొంచెం పొరలాగా కట్టిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఫిష్ని అలంకరించుకోవాలన్నమాట. దీన్ని బాగా సెట్ చేసుకోవాలి ఒకదాని మీద ఒకటి, ఎందుకంటే పులుసు కొంచెం తక్కువ ఉంటుంది కదా, అందుకనేసి బాగా కొంచెం గట్టిగా తలకాయ పీసులు అన్నీ కిందకి వేసుకొని మామూలు సన్నగా ఉండే పీసులు మొత్తం పైన పెట్టుకుంటే మనకు చాలా ఫ్రీగా ఉడికిపోతుంది అన్నమాట. ఇప్పుడు గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ అన్నిటినీ కొంచెం పైకి నుంచి ఇట్లా తీసుకొని పైన అంతా వేసుకుంటే చాలా ఈజీగా ఉడికిపోతుంది, లేకపోతే పైన అట్లా పచ్చి పచ్చిగా ఉంటుంది. దీన్ని మరీ ఎక్కువసేపు కనుక మనం ఉడకబెట్టామంటే మాత్రం ఇంకా అంతే అనమాట సంగతులు.
మొత్తం కలిసిపోయి ముక్క చేతికి ఏమి అందకుండా సాంబార్లో కలిసిపోతుంది. ఒక టూ మినిట్స్ వరకు ఉడకబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి ఒక అరగంట సేపు అట్లే వదిలేస్తే మాత్రం పులుసు బాగా పులుస్తుంది. అలాగే ముక్కలకు కూడా ఉప్పు కారం పులుపు బాగా పట్టి చాలా టేస్టీగా తయారవుతుంది. అందుకనేసి అనమాట. ఇంకా కావాలంటే మీరు నైట్ చేసి పెట్టి నైట్ అంతా దీన్ని ఊరనిచ్చిన తర్వాత మార్నింగ్ తినండి, ఇంకా టేస్ట్ డబుల్ అవుతుంది, అంత బాగుంటుందన్నమాట. ఈ చేపల పులుసుకి వేడి వేడి రాగి సంగటితో గనక తిన్నామంటే మాత్రం ఉంటుంది అసలు అమృతమే అన్నమాట. అమృతం గనక పుల్లగా ఉప్పుగా కారంగా ఉంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుందండి.